ఈరోజు నేను ఒక్క విషయం మీ అందరికీ చెప్తున్నా. నేను బటన్ నొక్కాను బటన్ నొక్కాను అంటాడు. నువ్వు బటన్ నొక్కావు, నువ్వు బొక్కిందెంత అని అడుగుతున్నా. నొక్కిందెంత బొక్కిందెంత సమాధానం చెప్పమని నేను అడుగుతున్నా. ఈ పలాసలో నేను అతన్ని విమర్శించడం కాదు. మీ ఇంట్లో మీరున్నారు, ఆడబిడ్డలున్నారు, అదే మరి మా తమ్ముళ్ళు ఉన్నారు. కుటుంబం అంతా ఒక్కసారి ఆలోచించండి. నేను ఇచ్చాను ఇచ్చాను అంటున్నాడు. ఏంటి నువ్వు ఇచ్చేది? మా డబ్బులే, అది కూడా బాధ లేదు. అబద్ధాలు కూడా చెప్పే పరిస్థితికి వచ్చాడు. నేను ఒకటే, మీకెంత ఇచ్చాడు, ఎంత దొబ్బేశాడో ఒక్కసారి ప్రతి ఒక్కరూ బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను అడుగుతున్న ఒక ఉదాహరణ, రెండు మార్గాలున్నాయి. మీ మీద డబ్బులు దొబ్బేయడం ఒకటి ఉంది, మీకు ఇచ్చిందో ఒకటి ఉంది. దొబ్బేసిన దాన్ని ఒక లెక్క కడదాం, ఇచ్చిన దాన్ని ఒక లెక్క కడదాం. ఈ రెండు కూడా బేరే చేద్దాం. మీకు కానీ ఇచ్చుంటే నేను ఒప్పుకుంటా, అతను దొబ్బేసుంటే అప్పుడు మీరందరూ అతనికి శిక్ష చేయాలి, సిద్ధంగా ఉన్నారా అని అడుగుతున్నా. దానికి ఎక్సర్సైజ్ ఏంటంటే, అతను దొబ్బేశాడంటే ఒక లీటరు రక్తం, ఒక లీటర్ ఒక రక్తం 1 లక్ష రూపాయలు. అంటే ఒక లీటర్ రక్తం ఈక్వల్ టు 1 లక్ష రూపాయలు. మీకు ఇచ్చిన డబ్బులుంటే ఒక పువ్వు, పువ్వు అంటే 1 లక్ష రూపాయలు. ఈ రెండు లెక్కేయండి. మీకు ఇచ్చిందెంత, దొబ్బేసిందెంత, ఈ రెండు లెక్కేసుకుని అప్పుడు వస్తే ఎవరు వచ్చినా నువ్వేమిచ్చా, మా ఆడబిడ్డలున్నారు. నేను ఎప్పుడు చెప్పేవాడిని, ఎవరు ఎన్ని చెప్పినా బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్స్ భారతదేశానికి ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ కంటే తెలివైన వాళ్ళు మా ఆడబిడ్డలు. మగవాళ్ళు డబ్బులు ఇస్తే మీరు సంపాదించే డబ్బులు చూస్తే ఎంత పిల్లల చదువుకు పెట్టాలి, నిత్యావసర వస్తువులు ఎంత పెట్టాలి, కరెంటు ఛార్జీలు ఎంత కట్టాలి, బడ్జెట్ తయారు చేసి అవసరమైతే మిగలబెడతామా లేకపోతే అప్పు చేస్తామా, మొత్తం వడ్డీ కరెక్ట్ గా లెక్కేసేది మా ఆడబిడ్డలు. అవునా కాదా తల్లి? ఇప్పుడు మీరు లెక్కేయాలి. మీ ఇంట్లో మగవాళ్ళ కూర్చుని పెట్టాలి. మొత్తం మీ ఇంట్లో నేను చెప్పిన లెక్కలన్నీ వేయండి. మొట్టమొదటిది మందు. ఏం తమ్ముళ్ళు మందు బాబులు ఉన్నారు ఇక్కడ, ఉన్నారా లేదా? ఏమమ్మా ఉండే మీ ఇంట్లో ఉంటే తాగేవాళ్ళు ఉంటే లెక్కేయండి. ఇందులో నేనున్నప్పుడు 60 రూపాయలు క్వార్టర్ బాటిల్, ఇప్పుడు 200 రూపాయలు. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
అది కూడా నాసిరకం. అది తాగితే అనారోగ్యం, మళ్ళా హాస్పిటల్ ఖర్చులు అవుతాయి. లెక్కేసి ఒక రోజుకు 140 రూపాయలు చొప్పున నెలకు సంవత్సరానికి ఎంత అవుతుందో మీరు లెక్కేయండి. 5 ఏళ్లలో మీకు ఎంత భారం పడింది లెక్కేయండి. 140, 30 రోజులు, 12 నెలలు, 5 సంవత్సరాలు. నేను లెక్కేస్తే మీకు బొక్క, ఇతను దొబ్బేసేది 2,50,000 రూపాయలు. అవసరమైతే మీరు కాగితం మీద పెట్టండి. కాగితం మీద పెట్టి 2,50,000 అంటే 2.5 లీటర్లు బ్లడ్ మీ దగ్గర నుంచి సాగేస్తున్నాడు జలగన్న. రెండోది, మీ ఇంటి కరెంటు బిల్లు అప్పటికి ఇప్పటికి తేడా. నేనున్నప్పుడు కరెంటు బిల్లు ఎంత తమ్ముళ్ళు? 200 వస్తే ఇప్పుడెంత? 600, 700, 1000. ఆవరేజ్న 500 తీసుకోండి. 500 తీసుకుంటే 500 ఇంటూ 12 ఇంటూ 5 లెక్కేసుకుంటే ఇది వాడకం బట్టి 30,000 నుంచి ఇంకా పైకి వెళ్ళిపోతుంది. ఇది బాధుడే బాధుడు. 50,000 వేసుకుంటే హాఫ్ లీటర్ మీ రక్తం తాగేసిన జలగ జగనన్న. అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. అది అయిన తర్వాత పెట్రోల్ డీజిల్ బాధుడే బాధుడు. ఏమ్మా, మోటార్ బైక్ ఉంటే ఒక విధానం, లేకపోతే ఆటో ఉంటే ఇంకోటి, కారుంటే ఇంకోటి. దీన్ని బట్టి చూస్తే 70 రూపాయలు పెట్రోల్ ఒకప్పుడు, ఇప్పుడెంత? 110. దొబ్బేసేదెంత? 40. 40 ఇంటూ 30 ఇంటూ 12 ఇంటూ 5 లెక్కేసారా తమ్ముళ్ళు? ఇంట్లో కూర్చొని కాగితం మీద పెట్టండి. 30,000 అయితే 0.3 లీటర్స్ మీ యొక్క రక్తాన్ని జలగన్న తాగేశాడు. ఇంకో పక్క మీరు ఒక పక్క చూస్తే అదనంగా పప్పు మీద, నూనె మీద, బియ్యం మీద ఇంటి ఖర్చులు ఎంత అవుతుందో లెక్కేయండి. ఇల్లు కడితే ఇసుక ఒకప్పుడు 1000 రూపాయలు, ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు ఇసుక ట్రాక్టర్?
5,000 అవునా కాదా? 5,000 కానీ కడితే ఒక ఇల్లు అయితే ఎంత అవుతుంది? కనీసం ఒక 50,000 అవుతుంది, అవునా కాదా? ఇసుకే 50,000 అంటే అర్ధ లీటర్ జలగా మీ రక్తాన్ని తాగేస్తా ఉంది. అది కూడా లెక్కేయండి. సిమెంటు, స్టీలు, సిమెంట్ ఎవరిది? భారతీ సిమెంటు. అక్కడ జలగం అలా తాగేస్తుంది మీ రక్తాన్ని. అది లెక్కేసుకుంటే ఒక ఇంటికి 1 లక్ష రూపాయలు ఎక్కువైతే 1 లీటర్ నీ రక్తాన్ని జలగన్న తాగేశాడు. ఈ విధంగా మీరు చూసుకుంటే 5 లక్షలుగా అదనంగా నీ కుటుంబం ఖర్చు పెడితే 5 లీటర్ల రక్తాన్ని మీ రక్తాన్ని తాగాడు. అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. చెత్త మీద పన్నేశాడా లేదా? వృత్తి పన్నేశాడా లేదా? రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచాడా లేదా? అన్ని లెక్కయండి. మీ మీద ప్రేముండి ఇవ్వడం లేదు, మిమ్మల్ని అందరినీ కూడా ఇచ్చేసి ఇచ్చే పరిస్థితికి వచ్చాడు. అదే మాదిరిగా నేను ఇప్పుడు లీటర్ల రక్తం చెప్పాను. 1 లీటర్ సమానం 1 లక్ష రూపాయల భారం. ఇప్పుడు పూలు చెప్తున్నా మీ అందరికీ. పూలు చెప్పినప్పుడు రాష్ట్రంలో 10 లక్షల రూపాయలు అప్పు చేశాడు మీ అందరి పైన. 1,00,000 కుటుంబాలు వేసుకోండి అంటే ఒక్కొక్క కుటుంబం మీద 10 లక్షలు అప్పు చేసిన దుర్మార్గుడు ఈ జలగ జగనన్న. అంటే కనీసం 8 నుంచి 10 లక్షలు మీ మీద భారం వేశాడు. నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి కడతాడా? జగన్, నేను జగన్మోహన్ రెడ్డి అనడంలా జే గన్ రెడ్డి, జే గన్ రెడ్డి. ఎక్కడ చూసినా గన్ చూపించి బెదిరిస్తున్నాడు. అందుకే నేను అడుగుతున్నా, అప్పులు మీరు కడతారా ఆయన కడతారా? మీరే కడతారా, అవునా కాదా? కనీసం కుటుంబం పైన 6-7 లక్షలు అప్పు చేశాడు. అంటే 6-7 పువ్వులు మన మీద వేశాడు, భారం వేశాడు. అక్కడి నుంచి వస్తే మీకు పెన్షన్ ఇస్తున్నాడు. నేనున్నప్పుడు 200 రూపాయలు 2000 రూపాయలు చేశానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈయన ఇచ్చిందంతా 1000 రూపాయలు. ఇప్పుడు నేను చెప్పాను, ఇంటి దగ్గరనే ఇస్తాం, మొదటి తారీఖు ఇస్తాం, 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాం, ఏప్రిల్ మొదటి తారీఖునే ఇస్తానని హామీ ఇచ్చాను.
అది కూడా లెక్కేసుకోండి. ఒక ఇంటికి ఇచ్చుంటే దగ్గర దగ్గర సంవత్సరానికి 2,000 2,500 ఆవరేజ్ వేసుకుంటే 30,000 ఇచ్చాడు. అది కాకుండా మీరు ఇంకొక పక్కన మీరు చూస్తే మీకు అమ్మ ఒడి ఇచ్చుంటే, ఆసరా ఇచ్చుంటే అవి కూడా లెక్కేయండి. ఒక ఆటో డ్రైవర్కి ఇచ్చుంటే ఎంత ఇచ్చాడు, ఎంత భారం వేసాడు అది కూడా లెక్కేయండి. ఇవన్నీ పూల కింద లెక్కేసి 1,00,000 రూపాయలు ఇచ్చుంటే ఒక పువ్వు కింద లెక్కేయండి. ఈ రెండు కూడా లెక్కేసుకుని మొత్తంగా మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే మీకు ఎంత ఇచ్చాడు, ఎంత దుబ్బేశాడు, బ్యాలెన్స్ ఏంటి, మీకు ఎంత భారం వేశారు. మీరు మంచి జరిగితే అతను ఓటేయండి, చెడు జరిగితే చితగ్గొట్టి భూస్థాపితం చేయమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.